Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. జూనియర్ ఎన్టీఆర్ బ్యానర్లను చూసి భగ్గుమన్న బాలయ్య, కౌంటర్ వేసిన కొడాలి నాని. ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారి వర్ధంతి. ఈ వర్ధంతి సందర్భంగా మరి ఎవరి అభిమానాన్ని వాళ్ళు చాటుకుంటూ ఉంటారు. సో ఆయన వారసుడైనటువంటి నందమూరి బాలకృష్ణ గారు ఈరోజు ఎన్టీఆర్ ఘాటుకు వెళ్ళి నివాళులు అర్పిద్దాం అనుకున్నారు. ఈ క్రమంలో కొంతమంది అభిమానులు జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్లెక్సీ, అలాగే అదే ఫ్లెక్సీలో సీనియర్ ఎన్టీఆర్ గారిని పెడతాం, అది బాలకృష్ణ గారు చూసి కొంత కోపోద్రేకుడైనట్టుగా సమాచారం. ఇంతకీ ఏంటి అంటే ముందు తీసేయండి తీసేయండి అని అని చెప్పేసి ఆయన అంటాం,
ఇప్పుడే ఏం చేయి, ఇప్పుడే ఏం చేయి.
అది కూడా ఇప్పుడే అని చెప్పేసి అన్నారు. సో దీనికి అనేక రకాలైన కారణాలు ఉండి ఉండవచ్చు, అదేవిధంగా కొన్ని బాధలు కూడా ఉండి ఉండవచ్చు దాని వెనకాల. అంటే జూనియర్ ఎన్టీఆర్ గారు ఏ విషయం వచ్చినా స్పందించకపోవడం, ఒకటి కాదు రెండు కాదు, అనేక దఫాలుగా అనేక సందర్భాల్లో స్పందించవలసిన సందర్భంలో కూడా నాకేం తెలీదు, నాకేం పట్టలేదు అని చెప్పేసి ఆయన ఉండటం అనేది చాలామంది నందమూరి అభిమానులకి మింగుడు పడని అంశం. ఈ నేపథ్యంలో ఒక అభిమానికే ఆ విధంగా ఉంటే సాక్షాత్తు మరి అన్నగారి కుమారుడైనటువంటి బాలకృష్ణ గారికి ఎంత బాధ ఉంటుంది. సో ఆ బాధని బహిరంగంగానే ఆ ఫ్లెక్సీలు తీసేయమని చెప్పేసి చెప్పడం, మరి హుటాహుటిన అక్కడ ఉన్నవాళ్ళు ఆ ఫ్లెక్సీలను తొలగించారు. సో ఇది జరిగింది. ఇక్కడ కొడాలి నాని గారు దానికి కౌంటర్ వేశారు ప్రెస్ మీట్ పెట్టి.
బాలకృష్ణ హిందూపూర్లో పుట్టి పెరిగాడా? బాల హిందూపూర్ అటు వెళ్ళాడు, అటు వెళ్ళాడు, ట్రాన్స్ఫర్ అయ్యి ఎన్టీ రామారావు.
ఇంకా అదని ఇదని బాలకృష్ణ ఇలాంటి బాలకృష్ణలు ఎంతోమంది ఉంటారు అంటారు, అది అంటారు, ఇది అంటారు. సో ఇక్కడ కొడాలి నాని గారు ఆ అంశం పైన ఎందుకు స్పందించాలి, ఎందుకు స్పందించారు అనేది కూడా ఇది చాలా కీలకమైన అంశం. ఎందుకంటే ఇది వాళ్ళ కుటుంబ నేపథ్యానికి సంబంధించిన అంశాలు. జూనియర్ ఎన్టీఆర్ గారు, బాలకృష్ణ గారు మామూలుగా సినిమాల్లో కావచ్చు, ఫంక్షన్లలో కావచ్చు, మా బాబాయి, మా నాన్న, మా పెదనాన్న, మా తాతయ్య అని చెప్పేసి చెప్పుకునే జూనియర్ ఎన్టీఆర్ గారికి,
మా తర్వాత తరానికి కూడా తీసుకెళ్తున్నందుకు నిజంగా బాబాయ్, ఎంత చెప్పినా ఎంత మీ గురించి పొగిడినా సరిపోదు బాబాయ్.
అదేవిధంగా బాలకృష్ణ గారు మరి వాళ్ళకు ఉన్న అంతర్గత సమస్యలు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఈ నేపథ్యంలో తీసేయమని చెప్పేసి అన్నారు. అయితే అదే వాళ్ళ కుటుంబ నేపథ్యానికి సంబంధించిన అంశం. కానీ ఇక్కడ కొడాలి నాని గారు ఎందుకు స్పందించారు? అఫ్కోర్స్ కొడాలి నాని గారు జూనియర్ ఎన్టీఆర్ గారికి మంచి సంబంధాలు ఉన్నాయి. ఓ విధంగా చెప్పాలి అంటే ఇదే జూనియర్ ఎన్టీఆర్ గారు ఒకానొక సందర్భంలో కొడాలి నాని గారికి నా ప్రాణమైనా ఇస్తానన్నారు. అది వాళ్ళిద్దరికి సంబంధించిన అంశం. కానీ ఇక్కడ కొడాలి నాని గారు దానికి ఎందుకు స్పందించాలి? అఫ్కోర్స్ స్పందించవచ్చు. ఎప్పుడు స్పందించవచ్చు అంటే జూనియర్ ఎన్టీఆర్ గారు వైసీపీలో ఉన్న, కొడాలి నాని గారు ఇద్దరు ఒకటే పార్టీ కాబట్టి, పైగా ఇద్దరు చాలా సాన్నిహిత్యంగా ఉంటారు కాబట్టి స్పందించవచ్చు. లేదా కొడాలి నాని గారు టీడీపీలో ఉన్నారనుకోండి, అప్పుడైనా మాట్లాడవచ్చు. కానీ ఇప్పుడు ఆయన వైసీపీలో ఉండి ఇక్కడ టీడీపీకి సంబంధించిన అంశాలు ఏదైనా రాజకీయ కోణమే కదా.
ఎందుకు స్పందించాలి? ఇక్కడ కొడాలి నాని గారు ఇప్పుడు ఏదైతే జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్లెక్సీలు తొలగించడం పైన స్పందించారో అదేవిధంగా ప్రజా సమస్యల పైన కూడా స్పందిస్తే బాగుంటుంది అనే వార్తలు కూడా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఆయన మాజీ మంత్రి, అఫ్కోర్స్ తన నియోజకవర్గానికి సంబంధించి ప్రజలకు ఏదైనా సమస్యలు ఉంటే పరిష్కరిస్తారు, ప్రజా సమస్యలు తెలుసుకుంటారు అని అంటే అది ఓకే, బాగానే ఉంటుంది. కానీ గతంలో ఆయన మంత్రిగా చేశారుగా, అప్పుడు రాష్ట్రంలో ఏ విధంగా ఆయన ప్రజలకు సేవను అందించారు, అప్పుడు కావాల్సిన విధంగా ప్రజలకు ఏవైనా సరే సమస్యలను తీర్చారా, అవన్నీ కూడా ఖచ్చితంగా ఇప్పుడు చర్చకు వస్తాయి. ఎందుకంటే బాలకృష్ణ గారిని ఏదన్నా తిడతానికో, లేదా chandrababu naidu గారిని తిడతానికో, లోకేష్ గారిని తిడతానికో, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడానికో ఆయన పెట్టేంత శ్రద్ధ ప్రజల సమస్యల కోసం, ప్రజా సమస్యలను పరిష్కరించుకోవడం, వాటి కోసం ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడితే బాగుంటుంది. అంతేగాని ఇక్కడ పదే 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 వాళ్ళనే వీళ్ళనే తిట్టడానికి, అఫ్కోర్స్ కొడాలి నాని గారు బయటికి ఎలా మాట్లాడతారు అంటే కొంచెం ఆ పదజాలం అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ వ్యక్తిగతంగా తను చాలా మంచివాడు అని చెప్పి స్థానికంగా ఉన్న నియోజకవర్గ ప్రజలు అనేక సార్లు నేను మాట్లాడినప్పుడు కూడా వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అంతవరకు బాగానే ఉంది. కానీ చూసే వాళ్ళకి రాష్ట్రం మొత్తం కూడా కొడాలి నాని గారు అంటే ఎటువంటి అభిప్రాయం ఉంటుంది? ఆయన గుట్కాలు తింటాడు, ఆయన మాట బా బాగోదు, ఆ మాట్లాడే విధానం చాలా చండాలంగా ఉంటుంది, బూతుల మంత్రి అది ఇది అని అనేవాళ్ళు. ఆయన మంత్రిగా ఉన్నప్పుడే బూతుల మంత్రి అనేవాళ్ళు, ఇప్పుడు మాజీ మంత్రి అంటున్నారు. సో ఇక్కడ ఏంటి అంటే ప్రజా సమస్యలను పరిష్కరించారనుకోండి, ఖచ్చితంగా ఏ నాయకుడైనా ఏ పార్టీ అయినా సరే ప్రజలు నెత్తిన పెట్టుకుంటారు. కానీ ఇక్కడ అన్నగారి వర్ధంతికి సంబంధించిన వ్యవహారంలో సరే సొంత కుటుంబ సభ్యులు వాళ్ళకి వాళ్ళకి ఏవేవో ఉంటాయి, అంత మాత్రాన ఈ విషయాలను కూడా ఆయన ఆ విధంగా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు అని చెప్పేసి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇంతటితో ఆగలేదు. పైగా ఈరోజు గుడివాడలో భారీ బహిరంగ సభకు కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. మరి అక్కడ వీళ్ళు ఏదైతే అన్నగారికి నివాళులు అర్పించాలి అని చెప్పి స్థానికంగా ఉన్న వెనిగండ్ల రాము తెలుగుదేశం పార్టీ నాయకులు వెళ్తుంటే పోలీసుల ద్వారా వాళ్ళని అడ్డుకున్నారట. మరి కొడాలి నాని గారేమో మరి ఘన నివాళులు అర్పించడానికి వెళ్తుంటే ఆయనకి ఎటువంటి ఇబ్బందులు క్రియేట్ చేయకుండా మరి ప్రతిపక్షాలను మాత్రమే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అంటే ఇక్కడ కూడా రాజకీయపరమైన అంశమేనా? అదేమిటి అంటే కొడాలి నాని గారే అంటున్నారు కదా ప్రెస్ మీట్లో, అన్నగారు ఈ పార్టీ వాళ్ళు కాదు, ఆ పార్టీ వాళ్ళు కాదు, ఈ ప్రాంతం వాళ్ళు కాదు, ఆ ప్రాంతం వాళ్ళు కాదు, ఈ కులం వాళ్ళు కాదు, ఆ కులం వాళ్ళు కాదు, అందరికీ సంబంధించిన వ్యక్తిని. మరి అందరికీ సంబంధించిన వ్యక్తి అయినప్పుడు మరి స్వయానా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అక్కడికి వెళుతుంటే ఎందుకు అడ్డుకోవాలి పోలీసులు మాత్రం? అక్కడ ఉద్రిక్తత వాతావరణం ఎందుకు నెలకొనాలి? ఇవన్నీ కూడా ఖచ్చితంగా ప్రశ్నకు వస్తాయి. మరి ఇటువంటి నేపథ్యంలో కొడాలి నాని గారు ఎలా ఉంది అంటే పుండు మీద కారం చల్లారు అన్నట్లుగా ఓ ప్రక్కన ఆల్రెడీ ఆ వర్గం వారు ఈ వర్గం వారు ఒకలంటే ఒకరికి పడక గిట్టక ఉంటే దానికి తగినట్టుగా ఆజ్యం పోసినట్లుగా ఈ విధంగా ఆయన విమర్శలు చేయటం ఉన్నారు. పైగా బాలకృష్ణ గారిని కూడా ఈ విధంగా మాట్లాడుతున్నారు అంటే ఇప్పుడు ఏ విధంగా ఉంటుంది? సాధారణంగానే కొడాలి నాని గారు మాట్లాడే భాష, ఆ పదజాలం, ముఖ్యంగా chandrababu naidu గారిని తిట్టే విధానం, దీనిపైన ఎక్కువగా తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా గుర్రుగా ఉన్నారు కొడాలి నాని గారి పైన. ఇక ఆదిగా ఆజ్యం పోసినట్లుగా ఈరోజు జరిగిన దాంతో ఇంకా తారాస్థాయికి వెళ్ళిందనడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఇక్కడ అన్నగారి వర్ధంతిని సందర్భంగా ఏ విధంగా తయారైంది అంటే ఇప్పుడు చివరికి అది పార్టీలు, కుటుంబాలు, కలహాలు అన్నీ వచ్చినాయి ఇప్పుడు. సో ఇదా దీని అంతకు గల కారణం ఇన్ని సంవత్సరాలు ఎందుకు రాలేదు, ఇప్పుడు ఎందుకు వచ్చినాయి అంటే ఎన్నికలకి ఇంకా అతి కొద్ది సమయం మాత్రమే ఉంది. సో ప్రతి ఒక్కటి రాజకీయం, ఎన్నికలు, ఓట్లు ఇవే ఇక ఆ ఓట్లు, సీట్లు. సో ఓ విధంగా చెప్పాలి అంటే తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఏమంటున్నారంటే వైసీపీ వాళ్ళందరికీ కూడా ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, ఇక ఖచ్చితంగా వాళ్ళు ఓడిపోతున్నారన్న భయంతో వాళ్ళు ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నారు అని చెప్పేసి భావన వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. సో అఫ్కోర్స్ వైసీపీ వాళ్ళు చెప్పేది ఏంటి అంటే ఇక తెలుగుదేశం పార్టీ ఉండదు అది ఇది అని వాళ్ళు చెబుతూ ఉంటారు. సో ఎవరి పార్టీ ఉండదు, ఎవరి పార్టీ ఉంటుందో, ఎవరు ఓడిపోతారో, ఎవరు గెలుస్తారో ఇవన్నీ నిర్ణయించేది ప్రజలే. సో ప్రజలు క్షుణ్ణంగా ప్రతి ఒక్కటి పరిశీలిస్తున్నారు. ఇక్కడ కొడాలి నాని గారు మాట్లాడే భాష అయినా, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించే తీరైనా, లోకేష్ గారు మాట్లాడే రెడ్ బుక్ గురించి అయినా, chandrababu naidu గారు విమర్శించే దేనిపైనైనా సరే ప్రతి ఒక్కటే ఒక క్షుణ్ణంగా గమనిస్తున్నారు. కాబట్టి ప్రజలకి ఒక క్లారిటీ ఉంది, ఎవరికి ఓటు వేయాలి, ఎవరిని గెలిపించుకోవాలి, ఎవరిని నెత్తిని పెట్టుకోవాలి, ఎవరిని దించాలి అనేది. సో ఇక్కడ దానికి తగినట్టుగా ఇప్పుడు ఈ ఫ్లెక్సీ వార్లు, మరి బాలకృష్ణ గారు మరి ఎందు గురించో కానీ ఆయన జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్లెక్సీలు తొలగించాలి అని చెప్పేసి ఆయన అనటం, దానికి కొడాలి గారు కౌంటర్లు వేయటం, ఓ ప్రక్కన నందమూరి అభిమానులందరూ కూడా జూనియర్ ఎన్టీఆర్ గారి వ్యవహార శైలి పైన మాత్రం ఏ ఒక్కరు కూడా సంతృప్తి చెందట్లేదు. ఇది ముమ్మాటికి వాస్తవం, ఎవరు అవునన్నా కాదన్న. అఫ్కోర్స్ ఆయన అన్నగారి మనవడగానే వచ్చారు కదా ఇండస్ట్రీకి, వచ్చినప్పుడు మరి ఎన్టీఆర్ పేరుతోనే ఉన్నారు కదా, మరి ఎన్టీఆర్ అభిమానులు కావాలి, ఎన్టీఆర్ పేరు కావాలి, ఎన్టీఆర్ గారి ఫోటోలు వాడతారు, ఎన్టీఆర్ గారి పాటలు వాడతారు, అన్నీ చేస్తూనే ఉంటారు, ఎన్టీఆర్ గారిని ఇమిడియేట్ చేస్తూ ఉంటారు. కానీ అదే ఎన్టీఆర్ గారి కుటుంబానికి ఏదైనా ఇబ్బందులు వస్తే మాత్రం నేనున్నాను అన్నట్లుగా కనీసం ఒక ట్వీటు వేయరు, ఒక పరామర్శ ఉండదు, ఒక ధైర్యం చెప్పేది ఉండదు. చివరికి chandrababu naidu గారు అరెస్ట్ అయిన సమయంలో కూడా ఎక్కడా స్పందించలేదు. అంటే ఇక దీనిని బట్టి ఏ విధంగా ఉన్నాయి వాళ్ళ కుటుంబ సాన్నిహిత్యం, కుటుంబ సంబంధాలు అనేది కూడా అర్థం చేసుకోవాల్సి ఉంది. సో ఓవరాల్గా ఇక్కడ మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటి అంటే అన్నగారి వర్ధంతి రోజునే ఇటువంటి పరిస్థితులు చోటు చేసుకోవడం అనేది చాలా చాలా దురదృష్టకరమైన అంశం. ఇలా ప్రతి ఒక్కటి కూడా రాజకీయానికి ముడిపడి ఉండటమే చాలా చాలా ఇబ్బంది పెట్టే పరిస్థితులు నెలకొన్నాయని చెప్పేసి ప్రజలందరూ కూడా వాపోతూ ఉన్నారు. సో ఇప్పటికైనా సరే రాజకీయ నాయకులు కావచ్చు లేదా ఎవరైనా సరే వాళ్ళు మాట్లాడుతున్న తీరు, చేస్తున్న చేష్టలు ఇవన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడేలాగా ఉండాలి. అంతేకాని ప్రజలను ఇబ్బంది పెట్టేలాగా జుగుప్సాకరంగా ఉంటే మాత్రం అది చాలా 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 హేయనీయమైన చర్యగా భావించవలసి ఉంటుంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ బ్యానర్లు చూసి భగ్గుమన్న బాలయ్య, అదేవిధంగా కౌంటర్ వేసిన కొడాలి అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.